Praise the Lord. నేటి దిన వాగ్దానం: అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. సామెతలు 28:13 వచనము. కొన్నిసార్లు మనం దేవుణ్ణి దాటి మన పాపాన్ని నెమ్మదిగా నడవగలం అని మనం అనుకోవచ్చని స్పష్టమవుతుంది. ఆయన గమనించలేడు అని ఆలోచించడానికి మనం శోధించబడ్డాం. ఇది పెద్ద విషయం కాదు. దేవుని సంతోషపెట్టవలనని మనకు తెలుసు. ఏదేని తోటలో ఆదాము మరియు హవ్వ వలె మనం పాపమును అవమానమును కలుగుట వల్ల దాచడానికి ప్రయత్నించవచ్చు, లేదా అది జరుగునట్లు నటించవచ్చు. అయితే లేఖనం చాలా భిన్నంగా ఏదైనా చేయడానికి మనలను ఆహ్వానిస్తుంది. దేవుని యొక్క కరుణ మరియు క్షమాపణ కోసం పరిగెత్తడానికి మనకు చెబుతుంది. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. మన పాపాన్ని నెమ్మదిగా నడపడానికి ప్రయత్నించవలసిన అవసరం లేదు మరియు ఎవరు గమనించారని ఆశించిన అవసరం లేదు. మనం రహస్య పాపాన్ని మోస్తున్న అపరాధం మరియు సిగ్గు నుండి స్వేచ్ఛను కనుగొనవచ్చు. నీ పాపాన్ని నెమ్మదిగా నడపడానికి నువ్వు కొన్నిసార్లు శోధించబడే మార్గాలు ఏమైనా ఉన్నాయా? ఒప్పుకోలు నుండి నిన్ను ఏ అడ్డంకులు నిరోధిస్తాయి? ప్రార్థన. తండ్రి, నా పాపభారాన్ని తొలగించినందుకు నీకు కృతజ్ఞతలు. నీతోనూ ఇతరులతోనూ నిజము చెప్తున్నప్పుడు నీ కరుణ క్షమాపణ దృఢముగా ఆధారపడాలని జ్ఞాపకం చేసుకొనుటకు నాకు సహాయం చేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్.